గుప్త నిధుల పేరుతో ఓ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేసి 15 లక్షల రూపాయలు వసూలు చేసిన గుప్త నిధుల ముఠాను వరంగల్ కమిషనరేట్ పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేసి గుప్త నిధుల ముఠాను అరెస్ట్ చేసి ఇద్దరు నిందితుల నుండి 15 లక్షలు, 540 గ్రాముల వెండి బిళ్లలు, 76 బంగారు రేకు బిళ్లలు, 2 కార్లు, క్యాష్ కౌంటింగ్ మిషన్ ను స్వాధీనం చేసుకున్నట్లుగా జనగామ డీసీపీ రాజ్ మహేంద్ర నాయక్ చెప్పారు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు.
కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా ఈ అఫెన్స్ చేయడం జరిగింది.